మధ్యాహ్న భోజనం కార్మికుల ఐక్యత! మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత! పెండింగ్ ఉన్న బిల్లులు వెంటనే! కనీస వేతనము! కనీస వేతనము!
మధ్యాహ్న భోజనం ఏజెన్సీలము మేము ఇప్పుడు ఏడు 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 నెలలు అవుతుంది. మాకు జీతాలు వస్తలేవు. మేము చేసిన పెట్టుబడి పెట్టింది సుఖ మాకు ఇంతవరకు ఇస్తలేరు. మేము ఆఫీసులో పొంటి పోతే నేను పోయి మేము వేసినామమ్మ, ఎస్టీఓల ఉన్నాయని చెప్తుండ్రు. ఎస్టీఓ నుంచి అయితే మాకు పాస్ అవుతలేవు. మరి మేము ఏ పుస్తకాలు తాకట్టు పెట్టి, ఇంటికాడున్న పట్టకాయిదాలు తాకట్టు పెట్టి అన్ని తీసుకొచ్చి పిల్లలకు మధ్యాహ్న భోజనం పిల్లలు పెట్టాలని చెప్పేసి మేము అందరం గరీబ్ పిల్లలు ఉన్నారని చెప్పేసి మేము అన్నం పెడుతున్నాము. మా గురించి ఎవ్వరు పట్టించుకుంటలేరు. మేము ఇంత ఏం చేసినాము? అందరికి పిల్లలు ఏదో గరీబ్ పిల్లలు అని చెప్పేసి సాయం చేయాలని మేము అందరం కలిసి ఉన్నాము. మాకు ఇచ్చేటివి వెయ్యి రూపాయల జీతం అన్నా కానీ కరెక్ట్ ఇస్తలేరు. ఇప్పుడు ఏడు నెలలు నడుస్తున్నది. మేము ఇంతగా ఎన్ని రోజులంటే బాధపడాలా? ఎండలు ఉన్నా కానీ మాకు ఏమైందమ్మా అనేటోళ్ళు లేరు. ఇది ఎంతవరకు కరెక్ట్ గవర్నమెంట్ది? ఇక అది మీకే తెలియాలా సార్. మాకైతే ఏం సాయం చేస్తలేరు. అది మీ కార్మికులము.
స్కూల్లో వంట చేసే వాళ్ళము. అయితే ప్రభు పాత ప్రభుత్వం ఉండంగా జీతాలు పెంచుతాము, మీకు అవి వేస్తాము ఇవి వేస్తామన్నారు, గుడ్డు సప్లై చేస్తామన్నారు, పప్పులు సప్లై చేస్తామన్నారు, జీతాలు పెంచుతామన్నారు. అయితే సమ్మె ముగించేసినాము. ఈ కొత్త ప్రభుత్వం అన్న దయ ఉంచి అన్ని మాకు పంపిణీ చేసి గింత జీతం ఉంచి గింత చేసి ఇది చేస్తే మంచిగా ఉంటుండే. అన్ని బంగారాలు తాకట్టు పెట్టుడు, కాగితాలు తాకట్టు పెట్టుడు, గల్లీల బాకీలు తెచ్చుడు బాగా ఇబ్బంది అవుతుంది సార్. తెచ్చి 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 యాస్ట్ వస్తున్నది. ఇక నన్న దయించండి రేవంత్ అన్న సార్, ఇక నన్ను మీ అక్క చెల్లెళ్ళు అనుకొని మాకు బిల్లులు సప్లై అయ్యి మేము గరీబ్ వాళ్ళమే ఈ పని చేస్తున్నాము, నానా అవస్థలు పడుతున్నాము, పిల్లలు మా పిల్లలు అనుకొని చేస్తున్నాము.
పదివేల జీతం పెంచుతామన్నారు, పెంచలేరు.
ఇక నన్ను దయించి ఎం సీఎం గారు.